ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కందము. ఏకదా నిర్గతాంగేహ దోహంతిం నిశిగాం పది సర్పోదశత్పదా స్పృష్టః కృపణం కాలశోధితః. ఓ మునీంద్ర, పూర్వజన్మమున నా తల్లి ఒక దినమున రాత్రి సమయమున పాలు పితుకుటకై ఇంటి నుండి బయటకు రాగా త్రోవయందు పాము కరిచి ఆమె చనిపోయెను. పాము యొక్క దోషమేమున్నది? కాలము యొక్క ప్రేరణ ఆ విధముగానున్నది. ఓ మునేంద్ర, పూర్వజన్మమున నా తల్లి ఒక దినమున రాత్రి సమయమున పాలు పితుకుటకై ఇంటి నుండి బయటకు రాగా త్రోవయందు పాము కరిచి ఆమె చనిపోయెను. పాము యొక్క దోషమేమున్నది? కాలము యొక్క ప్రేరణ ఆ విధముగానున్నది. మనకి ఈ ప్రతి ఒక్కరికి కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగే సంఘటనలు అనేది అనేక రకాలుగా మనకు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా అంటే మనకు తెలియబడకుండా అనేక రకాలుగా సందర్భాలలో మనకి ఇది మనం అనుకోలేదే, ఇది మనం ఊహించలేదే, మనకి ఇటువంటి విధానం తయారైంది, మనకి ఇటువంటి సంతోషమైన బాధ అయినా సరే మనకి ఇటువంటి సంతోషకరమైన వార్త వచ్చింది, మనం అనుకోకుండానే వచ్చింది అనుకునే సందర్భాలు చాలా ఉంటాయి. అదేవిధంగా మనకు దుఃఖకరమైన బాధలు, దుఃఖకరమైన సమస్యలు అనేది అనేక రకాలుగా మనకు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా మరణ వార్తలు కూడా అనేక రకాలుగా మనం వింటూ ఉంటుంటాం. కానీ ఇవన్నీ మనం ఏమనుకుంటూ ఉంటాము అంటే, అదిగో అందువల్ల ఇదిగో ఇది చేస్తే వీడికి ఇటువంటి దుఃఖకరమైన వార్త వచ్చేది కాదు, ఈ పని వల్ల ఈ మార్పు వల్ల ఈ తీరుగా వచ్చింది, ఇది ఫలాని వాడి వల్ల వచ్చింది, అందువల్ల ఈ ఫలాని వీడు కానీ పోకుండా ఉంటే అది వచ్చేది కాదు అని మనం ఏం చేస్తూ ఉంటామంటే కర్తృత్వాన్ని మన మీద ఆపాదించుకొని మనమే కర్తలమనుకొని మనమే భోక్తలమనుకొని ఇటువంటివన్నీ మనం నిర్ణయాలు చేస్తూ ఉంటాం. ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే ఆ సంఘటనకి అనేక రకాలుగా మనం తలంపులతోటి మన సొంత నిర్ణయాలు చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ మనకు ప్రబోధం చేస్తూ ఉన్నది ఏంటిది అంటే భాగవతము అన్నీ కూడా కాలములో జరిగే కాల నిర్ణయాల చేత, అది మనం పూర్వజన్మ సుకృతము కానీ ఈ జన్మ సుకృతము కానీ ప్రతి ఒక్కరము కూడా ఎటువంటి కర్మ అయితే మనం చేస్తూ ఉంటామో ఆ కర్మకు సంబంధించిన ఫలితం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా అనుభవించి తీరవలసినదే, ఎలాంటి సందేహము లేదు. అదేవిధంగా పూర్వజన్మమున నా తల్లి ఒక దినమునరా రాత్రి సమయమున పాలు పితుకుటకై ఇంటి నుండి బయటికి రాగా త్రోవ యందు పాము కరిచి ఆమె చనిపోయాను. అంటే ఆ దోవలో పాలు బ్రతుకుతానికి వచ్చి ఆ పాలు పితికేటప్పుడు దోవలో ఒక పాము కరిసి ఆమె చనిపోయిందని. అయితే పాము యొక్క దోషం ఏమున్నది? ఇక్కడ మనమేం చూస్తుంటాం? ఇక్కడ ఆ పాము ఆ రేత్రి వచ్చి కరిసింది, అటు పోకపోతే సరిపోయేది కదా, ఈ అర్ధరేత్రి కాడ ఎందుకు వెళ్ళింది అని మనం ఈ తీరుగా మనం తలంచుతూ ఉంటాం ప్రతి ఒక్కరం. కానీ మనకి అనుభవించాల్సింది ఏదైతే ఉందో మన ఈ జన్మలో ప్రతి ఒక్కటి కూడా మనం పుట్టింది లగాయితూ మనం చనిపోయే మట్టికి ప్రతి ఒక్కటి మనం బియ్యపు గింజ మీద కూడా మన పేరు రాసి ఉంటుందని ఒక సామెత ఉంది. అంటే మనం తినే మెతుకు మీద మన పేరు రాసి ఉంటుంది అని ఉంటుంది. అందువల్ల మనం పుట్టింది లగాయితూ ఈ శరీరం తయారైంది లగాయితూ మనం చనిపోయే మట్టికి ఏ క్షణములో ఏది చెయ్యాలో, ఏ క్షణములో ఏది అనుభవించాలో అవి మొత్తం కూడా ఈ భూమి మీదకి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క ఉపాధితో తీసుకొచ్చిన ఈ జీవుడు అవి మొత్తం మూటగట్టుకొనే రావటం అనేది జరుగుద్ది. అది ఏ విధంగాను అంటే మనం ఒక టేప్ రికార్డులో ఒక టేపు చేసి ఏదైనా సరే ఒక పాట కానీ లేకపోతే ఒక కథ కానీ దేన్నైనా టేపు చేసి ఆ టేపుని ఆన్ చేసి ఇక వింటూ ఉంటుంటే ఏ విధంగా వరుస క్రమంగా టేపు చేశామో ఆ చేసిన విధంగానే ఆ టేప్ అనేది తిరుగుతూ ఉంటుంది. దాంట్లో టేపు చేసిందే మనకు క్రమేపీ వస్తూ ఉంటుంది అన్నమాట. అదేవిధంగా మన జీవిత గమనం కూడా ప్రతి ఒక్కరిది కూడా ఈ కాలంలో మనం తీసుకొచ్చుకున్నది ఏదైతే ఉన్నదో ఆ తీసుకొచ్చుకున్న దానికి సంబంధించిన బుద్ధే కర్మ. ఆ తీసుకొచ్చుకున్న కర్మానుసారిగా బుద్ధి అనేది మనకు పుట్టడం జరుగుద్ది.
అందువల్లే మనకు పెద్దలు బుద్ధి కర్మానుసారమే బుద్ధి అనేది మనకు తయారవుద్ది. అది ఏ కర్మ చెయ్యాలో దానికి సంబంధించిన బుద్ధే పుట్టి ఆ కర్మ మనం చేస్తూ ఉంటాము, ఆ ఫలితమే వచ్చుద్ది అని. అదేవిధంగా ఇక్కడ మనం ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా మనం తీసుకొచ్చుకున్న కర్మానుసారంగా మన ఆలోచన అనేది తయారయ్యి ఆ పని చేయించి దానివల్ల లాభము వచ్చుద్దో నష్టము వచ్చుద్దో లేకపోతే మరణమే వచ్చుద్దో ఏదైనా రాని తప్పనిసరిగా అది ఆ విధంగా మనం అనుభవించాల్సింది ఉంది కాబట్టి అటువంటి వాతావరణం తయారయ్యి అటువంటి ఆలోచన మనకు పుట్టించి ఆ పని జరిగి దాని తోట వచ్చే కష్ట నష్టాలను మనం అనుభవించుతూ ఉంటాం. ఇది ప్రతి ఒక్కరికి జరిగేది. కానీ మనమేమనుకుంటూ ఉంటుంటాము అంటే మనమే ఆపాదించుకొని ఎట్లయితే తప్పిపోయేది అట్లయితే తప్పిపోయేది అనుకుంటూ ఉంటుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎట్లా ఉన్నా కూడా తప్పిపోయేది అంటే జరగనే జరగదు. ఎందుకు జరగదు అని అంటే అది అనుభవించాల్సింది, దాని ద్వారా పడే కష్టమైతే కష్టము, నష్టమైతే నష్టము, అది మన వంతులో ఉంది కాబట్టి తప్పనిసరిగా అటువంటి ఆలోచనే మనలో పుట్టించి అటు పోవటం జరుగుద్ది. ఆ పోయిన తర్వాత దాని యొక్క పర్యవసానం తప్పనిసరిగా మనమే అనుభవించటం అనేది జరుగుద్ది. ఇది ఇక్కడ వాస్తవానికి దైవ సంబంధించిన క్రియకి మన ఇహలోకానికి సంబంధించిన మన సొంత ఆలోచనకి ఉండ వ్యత్యాసము. తదా తదహమీశస్య భక్తానా శభమేస్పతః అనుగ్రహం మన్యమానః ప్రాతిష్టం దిశముత్తరాం. భక్తుల యొక్క శ్రేయస్సును అభిలషించు భగవంతుని యొక్క ఒక అనుగ్రహమే అదియు అని నేను తలంచి తదుపరి ఉత్తర దిక్కునకు పయనమైపోయితని. భక్తుల యొక్క శ్రేయస్సును అభిలషించు భగవంతుని యొక్క ఒక్క అనుగ్రహమే అది. ఏ విధంగాను అంటే మనలో జరిగే ఈ ప్రతి ఒక్కటి ఈ సంఘటనలు మొత్తం కూడా అది భక్తుల మంచి కోసమే, భక్తుల యొక్క మేలు కోసమే అది మొత్తం జరుగుతూ ఉన్నది అని మనం ఎప్పుడైతే అది భగవంతుని యొక్క క్రియగా మనం తలంచుతుంటామో అప్పుడు మనకి అంతా కూడా మనకు మేలే జరుగుద్దు కానీ కీడంటూ జరగదు. తస్మిన్ నిర్మనుజేరణ్యే పిప్పీలోపస్థితః ఆత్మనాత్మనామాత్మస్థం యథాశ్రుతమచింతయం. అచట ఒక నిర్జనమగు అరణ్యమున ఒక పిప్పల వృక్షము క్రింద ఆసనం వేసుకొని కూర్చుండి ఇదివరలో మహాత్ముల యొద్ద వినిన ప్రకారము హృదయమందు వసించు పరమాత్మ యొక్క ఆ స్వరూపమును మనస్సునందు ధ్యానము చేయతొడగతిని.
అచ్చట ఒక నిర్జనమగు అరణ్యమున ఒక పిప్పల వృక్షము క్రింద ఆసనము వేసుకొని కూర్చుండి ఇదివరలో మహాత్ముల యొద్ద వినిన ప్రకారము హృదయమందు నివసించు పరమాత్మ యొక్క స్వరూపమును మనస్సునందు ధ్యానము చేయతొడగతిని. ఇక్కడ మన మనస్సునందు నిరంతరము ఏదైనా సరే మొట్టమొదట మనం ఏకాంత స్థలం కావాలి అంటారు. అటువంటి ఏకాంత స్థలము అంటే ఒక ఏదైనా సరే ఒక ప్రదేశము, ఒక చెట్టు కానీ లేకపోతే అక్కడ అలజడలేని ప్రదేశం ఏదైతే ఉందో అక్కడ కూర్చొని మన హృదయంలో నిరంతరము భగవంతుని యొక్క స్మరణ, భగవంతుని యొక్క నామము కానీ మనం చేస్తూ ఉన్నట్లయితే మనకు ఉన్నత ఫలితాలు తప్పనిసరిగా చేకూరుతాయి. ఏవం యతంతం విజనే మహాగోచరో గిరాం గంభీరా సుక్నయా వాచా శుచః ప్రశమయన్నివ. ఈ ప్రకారముగా నిర్జనవనమున దైవమునకై ప్రయత్నించుచుండుటను చూసి వాక్కులకు విషయముగానట్టి భగవంతుడు స్వయముగా మహాగంభీర మధురవాక్కుతో నా శోకమును శమింపజేయుచు ఇట్లు చెప్పెను. ఏ నిర్జనవనమున దైవమునకై ప్రయత్నించుచుండుటను చూసి వాక్కులకు విషయము కానట్టి భగవంతుడు స్వయముగా మహాగంభీర మధుర వాక్కుతో నా శోకమును శమింపజేయుచు ఇట్లు పలికెను. అంటే ఇక్కడ భగవంతుని యొక్క వాక్కు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే అది మనం మాట్లాడేదానికి ఆస్కారం అంటూ లేకుండా ఉండే యొక్క స్వరూపమే ఇక్కడ మనకి భగవంతుని యొక్క స్వరూపం. మరి అటువంటి స్వరూపము మనకి ఏ విధంగా మనకు మాట ద్వారా మనకు తెలియజేస్తూ ఉంటుంది అంటే, ఎప్పుడైతే మనం ఈ నేను అనే అహంకారము అనే మన ధ్యాన నిష్టలో అది కోల్పోవటం అనేది జరుగుద్దో, ఆ నేననే అహంకృతి జరిగినప్పుడు, లేకుండా పోయినప్పుడు అక్కడ మనకుండ అనుభవం ఏదైతే ఉందో అక్కడ ఆ గుర్తంటూ లేకుండా ఏదైతే నిరాకార స్వరూపంగా మారినప్పుడు ఆ నిరాకార స్వరూపంలో నుంచి కదిలే గుర్తేదైతే ఉన్నదో ఆ గుర్తే ఇక్కడ భగవంతుని యొక్క వాక్కు. అటువంటి వాక్కు అది మనకి ఎటువంటి విధానంగా వాక్కు అనేది మనకు తయారవుద్దో, మనకు గోచరం అవుద్దో, ఆ గోచరమైంది భగవంతుని యొక్క వాక్కుగా మనం స్వీకరించాలి అన్నమాట. ఎందుకు అంటే నిర్జర ప్రదేశము అంటే ఏదైనా నిరాకార స్వరూపం అంటే మనకు ఏ ఆలోచన అంటూ లేకుండా, ఏ గుర్తు అంటూ లేకుండా అటువంటి యొక్క స్థితి మనకు తయారైనప్పుడు అక్కడి నుంచి కదిలే ఏ గుర్తు స్వరూపమైతే ఉన్నదో ఆ గుర్తు యొక్క స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. భగవంతుని ఇచ్చే గుర్తు. అటువంటి గుర్తుతోటి మనకు మనల్ని గురించి ఎటువంటి భావన అక్కడ తయారయ్యిందో ఆ భావన్నే ఇక్కడ భగవంతుని యొక్క సంకల్పంగా మనం కానీ తీసుకున్నట్లయితే తప్పనిసరిగా అది మార్గదర్శనానికి మనకి ఏ మార్గాన్ని మనం ప్రయాణం చేయాలి, ఎట్లా నడుచుకోవాలి అని అటువంటి సూచన అనేది మనకు కనపడటం అనేది జరుగుద్ది. ఆ సూచన ద్వారా ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళకి ఉత్తమమైన మార్గం అనేది తప్పనిసరిగా దొరకటం జరుగుద్ది. అంతస్మిన్ జన్మని భావన్ మామం ద్రష్టుమిహార్హతి అవిపక్వకషాయాణం దుర్దర్శోహం కుయోగినం. ఓయి, ఈ జన్మమందు నీవు నన్ను దర్శించజాలవు. వాసనలు పూర్తిగా శమించనట్టి అపరిపక్వ యోగులకు నా యొక్క దర్శనము మహాదుర్లభమై ఉన్నది. భగవంతుని యొక్క దర్శనము ఎవరికి ప్రాప్తించుద్ది అంటే ఎవరైతే వాసనలు అనేది మనకు పూర్తిగా శమించనట్టి, వాసనలు అంటే మనం చేసుకున్న కర్మల యొక్క వాసనలో మనకు ఏ విధంగా మన ఘనీభవించుంటాయి అంటే మన హృదయములో అదే మనం ఇందాక చెప్పుకున్నట్లు టేపు రికార్డులో టేపు మనం ఏ విధంగా అయితే టేపు చేస్తామో, ఎటువంటిదైతే టేపు చేస్తామో అటువంటియే మళ్ళీ మనకది రిపీట్ అయ్యి మనం ఆన్ చేస్తే ఆ విధంగానే టేపు చేసి వచ్చినట్టుగా మనలో మనం చేసే ప్రతి ఒక్క కర్మ యొక్క విధానము, అనుభవము కానీ, ఆ కర్మకు సంబంధించిన ఫలితాలు కానీ, ఆ కర్మకు సంబంధించిన ఆలోచనలు, భావనలు, గుర్తులు కానీ ఏ విధంగా మనలోన హృదయములో ఉంటాయి అంటే ఆ టేపెల్లే మొత్తం కూడా తయారై ఉంటాయి అన్నమాట. ఇక్కడ భగవంతుని దర్శనం మనకు కావాలి అన్నప్పుడు ఆ వాసనలన్నీ మనలో ఉండే వాసనలన్నీ సంపూర్తిగా తొలగకపోతే, ఆ వాసనలన్నీ సంపూర్తిగా తొలగకపోతే భగవంతుని యొక్క స్వరూపాన్ని, భగవంతుని యొక్క దర్శనం అనేది మనకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరికేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల మనకి ఈ వాసనలు ఏ విధంగా తొలగిపోతాయి అంటే మనకు అందువల్లే నిష్కామ కర్మని మనకి ఇక్కడ భగవానుడు మనకి శ్రీకృష్ణ పరమాత్మ మనకు తెలియజేశారు. నిష్కామ కర్మ, మనం చేసే కర్మ ఏదైతే ఉన్నదో అది ఎటువంటి కోరికంటూ లేకుండా, మనం కానీ ఆ కర్మ కానీ మనం చేసే ప్రతి నిత్యకృత్య కర్మలో ఏవైతే ఉండయో అవి ఎలాంటి కోరిక లేకుండా కానీ మనం పని కానీ చేసినట్లయితే మన గత వాసనలు కూడా గత వాసనల ప్రకారం కర్మ చేయటం అనేది జరుగుద్ది. మళ్ళీ మనం కోరికతో కోరుకొని కర్మ కానీ చేసామంటే మళ్ళీ కొత్తగా సంబంధించిన వాసనలు మనకు తయారవుతూ ఉంటాయి. అందువల్ల ఎప్పుడైతే కోరికంటూ లేకుండా మనం కర్మను కానీ చేశాము అంటే ఆ గత వాసన ప్రకారం కర్మ చేయటం, తర్వాత దానివల్ల వచ్చే ఫలితాలకు ఎలాంటి సంబంధం అంటూ లేకుండా అది భగవంతుని యొక్క ఫలితంగా మనం స్వీకరించినట్లయితే మన వాసనలు అనేది క్రమేపీ తగ్గిపోతాయి అన్నమాట. అట్లా ఎప్పుడైతే ఆ విధంగా వాసనలు అనేది క్రమేపీ తగ్గిపోతాయో అవి అనుమాత్రం కూడా ఈ మన లోన వాసన రూపకం అంటూ లేకుండా పోయిన మరుక్షణమే భగవంతుని యొక్క దర్శనం అప్పుడు మనకి లభ్యమనేది అప్పుడవుద్ది. అందువల్ల ముందు మనకి మొట్టమొదటి ఈ కర్మలు కానీ కర్మలను ఏ విధంగా చెయ్యాలి, కర్మలను ఏ విధంగా మనం ఇటువంటి నిష్కామ భావనతో కర్మలను కూడుకొని చెయ్యాలి అని అనేక కోణాల్లో మనకు భగవద్గీతలో కూడా మనకు తెలియజేయటం జరిగిందనమాట. నామన్యనంతస్య అతత్రపహం పటం గుహ్యాని భద్రాని కృతాని చ స్మరన్ గాం పర్యటం తుష్టమనాగతస్పృహః కాలం ప్రతీక్షిణం నిమదో విమత్సరః. ఓ మునీంద్ర, అప్పటి నుండి నేను సిగ్గును సంకోచమును వదిలి భగవంతుని యొక్క అత్యంత మంగళమయ రహస్యములైన మధుర నామములను లీలలను కీర్తించుచూ స్మరణమనర్పదొడిగితిని. ఆశ మదమాత్సర్యములు నా హృదయము నుండి మొదటనే తొలగిపోయినవి. అప్పుడు నేను ఆనందముతో కాలమును ప్రతీక్షించుచు భూతలముపై చరింపదొడగితిని. ఓ మునేంద్ర, అప్పటి నుండి నేను సిగ్గును సంకోచమును వదిలి భగవంతుని యొక్క అత్యంత మంగళమయ్య రహస్యములైన మధురనామములను లీలలను ఎవరమైతే మనకి కర్మల మొత్తం కర్మల వాసనల మొత్తం మనకు తొలగిపోవాలి అని అనుకుంటున్నామో ఈ భగవంతుని యొక్క నామాన్ని కానీ ఈ భగవంతుని యొక్క లీలలను కానీ కీర్తించుచు ఎవరైతే నిరంతరము మనసులో తలంచుకుంటూ ఉంటారో వాళ్ళకి ఈ మదమాత్సర్యలు అనేది ఏదైతే ఉండయో వాళ్ళ హృదయము నుండి పటాపంచలై తొలగిపోవటం అనేది జరుగుద్ది అని మనకి ఈ విధంగా తెలియజేయటం జరిగింది. ఈ భాగవతము అంటే మనలో ఉండ ఏదైతే భగవంతునికి వ్యతిరేకమైన విధానం ఏదైతే ఉన్నదో ఆ వ్యతిరేకమైన దాన్ని సంపూర్తిగా తొలగిపోయేదానికి సంబంధించిన మార్గమే ఈ భాగవతం. ఎప్పుడైతే భగవంతునికి వ్యతిరేకమైంది మనలో హృదయములో నుంచి తొలగిపోతుందో అప్పుడు భగవంతుడే తప్ప అక్కడ ఉండేది రెండవదంటూ ఉండనే ఉండదు. ఎన్ని కోణాలలో ఎన్ని రకరకాలుగా అనేక ఉపమానాల ద్వారా మనకు తెలియజేసేది భగవత్తత్వము ఏంటిది అంటే, ఏదైతే లేకనే ఉండట్టుగా భ్రమపడి చూసే అనేకత్వం ఏదైతే ఉన్నదో అది ఈ నేననే మాయ అనే జీవుడు, దాన్ని జీవుడని, మాయని, ప్రకృతని ఈ విధంగా మనం అనేక రకాల పేర్లు పెట్టుకుంటూ ఉంటాం. అది దాని ద్వారానే ఈ మొత్తం తయారవుతూ ఉన్నాయి. అది ఏమి చేస్తూ ఉంటుందంటే భగవంతుణ్ణి మరిపించి అక్కడి నుంచి ఈ అనేకత్వాన్ని జోడించుకొని నేను నాది అనే దీనితోటే ఈ సతమతమైపోతూ ఉంటుంది. దీనితోటి మన అనేక జన్మల పరంపరలు మనకి వెంటాడుతూ ఉంటాయి అన్నమాట. దాన్ని ఏ విధంగా తొలగించుకోవాలని చూపించేదే ఈ భాగవత రత్నాకరము. ఓం తత్సత్.